ఇగో ఇది తోటకూర తోటకూర అనుకుంటాము ఇంకా చింతకాయ వేస్తాము చింతపండు వేస్తాము వేస్తాము ఉల్లిగడ్డ వేస్తాము పెండి పచ్చల కూర ఉంటది శిన్నాకుల కూర ఉంటది కూర ఉంటది గుంకాకుల కూర ఏముంటది అంటే మొత్తం సింతకాయ వేసి ఎల్లిపాయ కొట్టి జీలకర్ర వేసి రుచితే కమ్మ ఉంటది నూనె గిట్ల పోసు లేదు ఏం లేదు అది పెండి పచ్చల కూర అప్ప వేసి వండుకోవాలి మంచిగా ఉంటది ఇక శంకర కూర ఉంటది అది చింతపండు వేసి వండుకోవాలి ఇక శిన్నాకుల పూర ఉంటే అది మంచిగా ఉల్లాకు కొత్తిమీరాకు వేస్తే అది మంచిగా ఉంటుంది ఇక ఇది ఇది తోటకూర ఈ తోటకూరలో ఇంత టమాటా పచ్చిమిర్చి మంచిగా ఎండి మిరకాయలు వేసి వండుకుంటే బాగుంటుంది మళ్ళీ పోతే మళ్ళీ ఏ కూర ఉంటుంది కూర ఉంటుంది కూర కూడా మీరు తినరు కానీ వెనుకట అది తీయకుండా అని ఇంటింత పోసి ఇంత కూర రుద్దుకొని ఇంత కూర ఎరకొచ్చి అలా చింతకాయ వేసి రుద్ది అంత గింతగి గిన్న పెట్టుకొని తింటే తీయగా కోడంలో ఏమో కూరేసేది కూర బిడ్డలకేమో గుంక కూర వేసేది తీయగా బిడ్డలు తిందరు కోడంలో ఏమో చెంచల కూర తింటే శిలరగిపోయారు బిడ్డలేమో గుంక కూర తింటే కూలబడిపోయేయరు వాళ్ళు ఎన్నవా ఇక మాకు ఏమున్నది మా ముసలాయలకు మా భర్తకు అప్పుడు వయసు అప్పుడు ఇంత మొక్క గడక కొంచెం ఇంత మాడకాయ చిన్న చిన్న మాడకాయ తొక్కు పిందెలు తెచ్చి అవి నూరి తొక్కు వేసి ఉల్లిగడ్డ వేసి నూరి కొంచెం పోతే కొంచెం అయితే అంత మధురం ఉన్నాయని తినేది ఉప్పు కట్టుకపోయేది కొంగుకు మతకింత ఉప్పు పెట్టేది ఆ ఉప్పు కట్టకపోతే అది దొనగడకండి అది ఇది పగటి నాకు ఇంత ఉంచేది ఇంత తుంచితే ఇంతలా ఆ ఇంత ఇంత తింటే నాకు నీళ్లు పోసుకొని బయల నీళ్లు కరెంటు పెట్టుకొని మొట్ట మూట కొట్టుడు మూట కొట్టిన నీళ్ళు పట్టుకొని నాకు ఇంత ఉంచేది ఆయన ఇంత తాగేది అన్ని రకాల కూరలు చెనివచ్చల కూర తిన్నాకుల కూర గుండ కూర తోటకూర ఇవి ఇవన్నీ రకాలు ఏడు ఎనిమిది తేదీలో ఉంటాయి కానీ ఒక కూర ఒక రకంగా ఉంటుంది కానీ ఇప్పుడు నూనెలు పోసి ఫ్రై చేస్తారు అప్పుడు మత్త కలవదోలేదు మత్త కలవదోలితే పొద్దుగాల పొద్దుగాల దెబ్బదెబ్బ శేని కలిసేది శేని కలిసి ఇంత పెండి బత్తల కూర ఇంత కూర ఇంత గున కూర ఇదేది మన బర్రె బల కూర ఏరుకుంటే అది అదొకటి అదొకటి అయితే బాగుంటుంది అని నాలుగైదు రకాలు ఏరుకునేది ఒడి కట్టుకునేది అలా పెట్టుకునేది అలా పెట్టుకొని ఆయనతో మళ్ళీ శేని కలిసేది శేని కలిసినాక అది అయిపోయినాక మళ్ళీ ఏం చేసినాం మళ్ళీ అది ఏంటంటే కోడి కూర కోడి కూరను మళ్ళీ అది అయిపోయినాక మళ్ళీ వెరక వచ్చేది పాయల కూర పాయల కూర వెనుకట సెరలో పోయేది శామలో పోతే ఇంటి ఇంత కసికలు తేలేదు కసికలు తేలితే ఆ తోటి ఇట్లా ఇట్లా కొయ్యకాయలు అంతా వరి కోయకాయలు అంతా ఉంటే ఆ శత్త అంతా తీసేసి ఒడి కట్టుకొని ఒళ్ళి ఇంత వేసుకొని మళ్ళీ చిగురు సిగ్గ షిగురు వేసుకొని తెంపుకొని ఆయన ఇంటికి వచ్చినాక రెండు మూడు సార్లు అడిగి గడ్డి ఇట్లా వేరేసి ఆ షిగురు తెచ్చి నూనెలో ఏమి లేదు పొయ్యి నేపెట్టి మిరపకాయలు వేసి ఆ షిగురు వేసి రుద్దుకుని తింటే ఉంటుంది అదే మాట్లాడు మాట్లాడే గడ్డి అంతది పొతం చేస్తే పూతం చేసిన పోయి తెంపుడే ఇంత కోసుడే ఇంత ఎయిర్కొడ గంట ఇక గులగబట్ట మా అత్త ఇగో గిట్ల గడ్డి ఇది అంతా ఎట్లుంటుంది చెప్పు అంత పోసం చేసి మళ్ళీ రెండు సార్లు గడిగి ఇంత వచ్చిన తపాండా చేసి ఇక రుద్దుకోవాలి అని కోపం చేస్తాం మా అత్త నేనే అత్తని ఇప్పుడు మనవరాలు కాదు ఇప్పుడు అదే ఇగ మనవరాలు ఉన్నది మనవాడు ఉన్నాడు అల్లుడు ఉన్నాడు అత్త ఉన్నది ఇక ఇక్కడ ఈమె ఉన్నది ఈమె అత్త అర్థం చేసుకోవాలి ఈ అత్త పెద్దది ఇంకా నీ అత్త పెద్ద అత్త ఉన్నది పెద్ద అత్త ఉన్నది అందరు నన్ను గిట్ల మాట్లాడమంటారు ఇవన్నీ తెమ్మంటారు ఏం కూర చెప్పవాలి ఆ పేరు మంచిగా పొలగంటి కూర కూర ఎరుకొచ్చినవా తెచ్చినవా ఎరుకచ్చినవా ఇది కూడా ఎరుకొచ్చినవి రాక తోటకూర కోసిన సుక్క కూర కోసిన పడుతావు ఇది పొనగంటి కూర ఇది ఇట్లా ఎరువు చెయ్యాలి ఇక కూర అంటాలి ఏం కూరలు అంటే ఇక అన్నీ అటు అటు అదో ఇదో కూరగాయలు అన్నీ కూర ఏరుక కనబడక దింపితే ఇగో చిన్న చిన్న గుడ్లు ఇగో ఇవి తింటే బాత్రూమ్ పెడుతుంది ఇవి వండే ఉండేవి వడేయాలి ఇవి ఇక ఇది చిన్నగా ఇవి పురుగులు అవుతాయి ఆకున్న చూడిగో తెలుసు తెలివక్క చూ చూడక్క లట్ట లట ఇస్తాం మనం వేసేవరకు ఏమున్నది ఉన్నది వండితే తింటాం చూంటే బాత్రూమ్లో పెడుతుంది ఇది నాకు దన్ని గుడ్లు పిల్లలు అయితే ఇవి పెద్ద ఎవరైతే పురుగే గుడ్లు పెట్టింది మళ్ళీ పిల్లలు అయితే ఇవి ఇంక వాడేసుకోవాలి అది కొనగంటి కూర అంటే ఇట్లా పోతాం చేయమంటున్నామే సుక్కకూర చూడు ఇది సుక్కకూర ఇట్లుంటుంది ఇగో ఇదేమో కొనగంటి కూర ఇట్లుంటది ఇగో ఇదేమో తోటకూర

చింతపండు పచ్చిమిర్చి ఎండకాయలు అవి ఇది ఒకటి ఉల్లిగడ్డ వేసి రుద్దుతా కొత్తిమీర వేసుకొని వండుకొని తినాలి మంచిగా సన్న బియ్యం పెట్టుకొని తినాలి సన్న బియ్యం కొంగని బియ్యం ఆకారు రావు ఇక